హరే కృష్ణ. భారతీయ సత్పురుషులు మహాత్ముల గురించి అనేక గాథలు ప్రచారంలో ఉన్నాయి. అలాంటి కథల్లో తులసీదాసు చెప్పిన కథ గమనిస్తే, అప్పుడు తులసీదాసు కాశీలో నివసిస్తున్నారు. ప్రతి ఇంటా ఆయనకు, ఆయనతో ప్రణీతమైన రామాయణ గ్రంథానికి సన్మాన సత్కారాలు లభించేవి. రామనామాన్ని భ్రమరంలాగా జపించే వారి ముందు ఆయన పవిత్రమైన తులసి మొక్కలా గోచరించేవారు. అలాంటి పరమ భక్తుడైన తులసీదాసు భక్తుల సందేహాలను తీర్చేవాడు. ఒకనాడు ధనపాలుడనే ధనికుడు తులసీదాసు వద్దకు వచ్చాడు. అతడు పరమలోభి. అతడు ఒక ఆశ్చర్యకరమైన ప్రతిపాదనను చేశాడు. ఇంటింటా శ్రీరామచంద్రుడు అనేక ఉపచారాలతో అర్చించబడుతున్నాడని ఆత్మ, అందుకే నాకు కూడా శ్రీరామచంద్రుణ్ణి సకల ఉపచారాలతో అర్చించాలని ఉంది అన్నాడు. అలాగే చెయ్యి, నిన్ను అడ్డుకున్నదెవరు అన్నాడు తులసీదాసు. అది కాదు స్వామి, అర్చనకు పూలు, పళ్ళు, ధూపదీపాదులు అవసరం కదా. వీటికి దమ్మిడి వ్యాయం చెయ్యకుండా అర్చన జరిగే ఉపాయం చెప్పండి అన్నాడు ధనపాలుడు. అమితాశ్చర్యంతో ఆ లోభిని అపాదమస్తకం తిలకించాడు తులసీదాసు. అతడి పిసినారితనం చూసి ఆయనకు జాలి కలిగింది. చాలాసేపు మౌనంగా ఉన్నాడు. చివరకు మానస పూజ తప్పించి నాకు అన్యమార్గం కనిపించలేదు అని చెప్పాడు. మానస పూజ అంటే అన్ని ఉపచారాలు కాల్పనికాలు. నీవు అన్నీ చేస్తున్నట్లు మనసులో ఊహించాలి. నీవు కావలసినవన్నీ ఉపచారాలతో ఆ విధంగా చేయవచ్చు. చిల్లిగవ్వ ఖర్చు కూడా కాదు అన్నాడు తులసీదాసు. ధనపాలుడి సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. ఇంతకాలం ఇలాంటి ప్రణాళిక కోసమే తాను ఎదురుచూశాడు. అయితే కాల్పనికమైనా కూడా ఎక్కువ పదార్థాలను నివేదింపదలచలేదు. అందువల్ల ఏ విధంగా మానస పూజ చేయాలో సవివరంగా చెప్పండి అని తులసీదాసును అడిగాడు ధనపాలుడు. శ్రీరామచంద్రుణ్ణి ఒక్క నిమిషం ధ్యానం చేసి ఆయన ప్రతిమను బంగారం సింహాసనంపై ప్రతిష్ఠించు. రకరకాల పుష్పాలతో అలంకరించు. ఆ పైన వేడి చేసిన ఆవు పాలల్లో కాస్తంత పంచదార కలిపి నివేదన చేయి. పంచదార కలపడం మాత్రం మరవకు సుమా. నా రాముడు పంచదార లేని పాలు తాగడు. అనుదినం ఈ విధంగా మానస పూజ చేయి. దమ్మిడి వ్యయం కూడా కాదు అని చెప్పాడు తులసీదాసు. ధనపాలునికి లోభగుణం అటుంచి అతడికి నిష్ఠ మెండు. తులసీదాసుని గురువుగా ఎంచి ధనవ్యయం లేని మానస పూజ మొదలుపెట్టాడు. పంచదార ఎక్కువ వాడకం జరగరాదని ఒక చిన్న డబ్బా, ఒక చెంచా కొన్నాడు. అదంతా కూడా ఊహలోనే, నిజంగా అవి లేవు. ఈ విధంగా కొన్ని ఏళ్లు గడిచాయి. ఒకనాడు పాలు నివేదన వేళకు మనస్సులో చెంచా కనబడలేదు. చేసేది లేక డబ్బా నుండి పంచదారను పాలల్లోకి వంపాడు. పంచదార ఎక్కువ పడింది. వెంటనే మనస్సులో ఉన్న పాలగిన్నెలో చేయి పెట్టి కరగని పంచదార తీసివేయసాగాడు.
పదిహేను సంవత్సరాలుగా ఈ లోబి మానసిక పూజను స్వీకరిస్తున్నాడు ఆ శ్రీరామచంద్రుడు. అయినా అతడి పిసినారితనం కించిత్తైనా తగ్గలేదు. ప్రభువుకు అమితమైన అనుకంపన కలిగింది. భక్తుని చేయి గట్టిగా పట్టుకొని, ధనపాల, పాలు కల్పానికమే, పంచదార కల్పానికమే. కల్పానిక పంచదార కొంచెం ఎక్కువగా పడితే ఏమిటయ్యా, ఉండనీరాదు అన్నాడు. శ్రీరామచంద్రుని కరస్పర్శం మూలంగా ధనపాలునిలో పరమ వైరాగ్యం కలిగింది. వెంటనే అతడు నిజమైన భక్తి ప్రపత్తులతో శ్రీరాముని ధ్యానించి తరించాలని తపోభూమికి వెళ్ళిపోయాడు. ఇది నిజంగా జరిగిన సంఘటన. దీన్ని బట్టి ఆ శ్రీరాముడు ఎంతటి దయామయుడో, ఆ స్వామి యొక్క కృప ఎలాంటిదో అర్థమవుతుంది. హరే కృష్ణ.